ఇవాళ ఏ ఊర్లో అయినా పది మంది గుమిగూడితే ఒక పెళ్ళైనా, ఒక సావైనా, పండుగ అయినా, ఓ పది మంది దోస్తులో ఇంకోటో ఇంకోటో ఒక దగ్గర కూర్చుంటే మాత్రం ఇలా ఒక్కటే మాట నడుస్తున్నది, తొందరగా కేసీఆర్ను మళ్ళీ తెచ్చుకోవాలి రా భయ్, ఎట్లన్నా చేసి అనే మాట నడుస్తుంది. సరే, ఈ మధ్యలో ఈ మధ్యలో చిన్న చిన్న ఎలక్షన్లు ఉన్నాయి, చిన్న చిత్కా ఎలక్షన్లు ఉన్నాయి, ఒకటి జెడ్పీటీసీ అంటే, ఒకటి ఎంపీటీసీ అంటే, సర్పంచ్ అంటే, ఇవి నడుస్తూనే ఉంటాయి. అస్సలు ఎలక్షన్ మాత్రం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉంటుంది బరాబర్. అందులో మాత్రం నేను ఇవాళ చెప్తున్నా, మీకు రాసి పెట్టుకోండి, తిరిగి ప్రజలు కేసీఆర్ గారిని తెచ్చుకోవడం పక్కా. ఇది ఎవరు ఆపలేరు, ఎందుకంటే ప్రజలు డిసైడ్ అయిపోయింది, ఈసారి మళ్ళీ ప్రయోగాలు చేయరు. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు పడుతుండే, కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బీమా వచ్చింది, కేసీఆర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా వ్యవసాయం నడిచింది, పంటలు కొంటుండే, అన్ని రకాలుగా ప్రజలకు, పేద ప్రజలకు ముఖ్యంగా మంచి జరిగింది. కాబట్టి ప్రజలంత అమాయకంగా ఏం లేరు. ప్రజలంతా ప్రజలు టైం కోసం చూస్తాను అంతే. ఏమన్నా సందు దొరుకుతుందా, ఏదైనా మధ్యలో ఎలక్షన్ వస్తుందా అని చూస్తే మధ్యలో వస్తలేవు. మొన్న ఒక జుబ్లీహిల్స్ వచ్చింది, అందులో కూడా మీరు చూసిర్రు ఎంత ఆగమాగమైంది రేవంత్ రెడ్డి. ఒకటే దెబ్బకు గట్టిగా మాట్లాడే వరకు వెంటనే ఒక ఆయన మంత్రి చేసి పారేసిండు. అజారుద్దీన్ ఒక దెబ్బకు, బీఆర్ఎస్ దెబ్బకు అజారుద్దీన్కు మంత్రి పదవి వచ్చింది. ఒకటే దెబ్బకు నాలుగు మీటింగ్లు గట్టిగా పెడితే రేవంత్ రెడ్డి వన్ వీక్ తిరిగిండు, గట్టిగా వారం రోజులు తిరిగిండు, తిరగక తప్పలే. పద్నాలుగు మంది మంత్రులు గల్లి గల్లి తిరిగిండ్రు. ఎలక్షన్ రోజు కూడా డిప్యూటీ సీఎం రోడ్ల మీద తిరుగుతున్నాడు, ఏది జూబ్లీ హిల్స్లో ఒక పరిస్థితి వచ్చింది.